అందరికీ నమస్కారం అండి. ఆనంద లహరులతో జీవితాన్ని గడపడానికి రమాస్ ఆనంద్ లహరికి స్వాగతం. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవీ భాగవత కథల్లో ఎనభై ఏడవ భాగాన్ని ఇప్పుడు చెప్తున్నామండి. శ్రీకృష్ణుడు శక్తి స్వరూపాలు. నారాయణ మహర్షి దేవీ చరిత్రను బాగా చెప్పావు, ఇంకా విస్తృతంగా వినాలని నా కోరిక. సృష్టిలో ఆదిలో ఉండే పరాశక్తి సృష్టి విధానం అయినప్పుడు ఏ రూపంతో ఎలా ఆవిర్భవించింది, ఐదుగా ఎలా విభజన పొందింది, ఈ త్రిగుణాలు అంశకళలుగా ఎలా రూపుదాల్చాయి, వీటన్నిటి గురించి జన్మకథనం, పూజా విధానం, స్తోత్రం, కవచం ఇవన్నీ కూడా నాకు వివరించి చెప్పు అని అడిగాడు. నారద, ఆత్మ నిత్యము, ఆకాశం నిత్యము, కాలము నిత్యము, దిక్కులు నిత్యము. అలాగే ఈ విశ్వంలో గోలోకం నిత్యం, అందులో ఒక ప్రదేశమే వైకుంఠము. అలాగే ప్రకృతి నిత్యము, అది బ్రహ్మలీల సనాతనము. అగ్నికి వేడిమి, చంద్రుడికి వెన్నెల, పద్మానికి శోభ, సూర్యుడికి ప్రకాశము. ఎలాగా అవిభాజ్యాలు, అవిభక్తాలు, అభిన్నాలు, అలాగే ఆత్మ ప్రకృతి రెండు కూడా అభిన్నాలు. శక్తి పదంలో శ అనేది ఐశ్వర్యానికి, తి అనేది పరాక్రమానికి సంకేతాలు. ఈ రెండింటినీ ఇచ్చేది ఆ రెండింటి స్వరూపము కనుకనే ప్రకృతి శక్తి అయింది. జ్ఞానము, సమృద్ధి, సంపత్తి, యశస్సు వీటికి భగం అని పేరు. అవి కలిగింది కనుక వాటి స్వరూపము కనుక శక్తికి భగవతి అని, భగరూపాన్ని పేర్లు ఏర్పడ్డాయి. దానితో కూడిన ఆత్మకు భగవంతుడని పేరు. ఇతను సరాకారుడు, నిరాకారుడు, నిరాకారుడు తేజోరూపము. దీన్ని యోగీశ్వరులు ధ్యానిస్తూ ఉంటారు. పరబ్రహ్మని పరమానందమని కీర్తిస్తూ ఉంటారు. అది కనిపించదు, కానీ సర్వద్రష్ట, అది అన్నింటినీ చూడగలదు. సర్వజ్ఞము, సర్వకారణము, సర్వదము, సర్వరూపము. అయితే తేజస్వి లేనిదే తేజస్సు ఎక్కడని వైష్ణవులు ప్రశ్నిస్తూ ఉంటారు. తేజోమండల మధ్యస్థుడైన బ్రహ్మ తేజస్విని వారు పరమాత్మని అంటారు. ఆ తేజస్విది కిశోర వయసు, శాంతుడు, సర్వకాంతుడు, పరాత్పరుడు, నీల నీరద శరీరుడు. శరత్కాలంలో మధ్యాహ్నం వేళకు పూర్తిగా వికసించిన పద్మాల శోభను అపహరిస్తాయి అతడి కన్నులు. ఇంకా ముత్యాల వంటి పనివరుస, శిరస్సు మీద నెమలిపించము, మాలతి పుష్ప మాలికలు, కొనదేలిన ముక్కు, నవ్వురాజిల్లెడు మోమువాడు, భక్తానుగ్రహకారుడు, సర్వాధారుడు, సర్వభూషితుడు, సర్వేశుడు, సర్వశక్తియుక్తుడు, విభువు, సర్వైశ్వర్యప్రదుడు, స్వతంత్రుడు, సర్వమంగళప్రదుడు, పరిపూర్ణతముడు, సిద్ధుడు, సిద్ధేశుడు, సిద్ధికారకుడు. ఈ సనాతుడైన దేవదేవుడిని వైష్ణవులు ధ్యానిస్తూ ఉపాసిస్తూ ఉంటారు. నారద, జన్మ మృత్యు జరావ్యాధి శోక భీతి హరుడైన పరాత్పరుడికి బ్రహ్మాయుషు ఒక నిమిషము. ఆ పరబ్రహ్మనే కృష్ణుడు అంటారు. ఇందులో కృష్ అనేది భక్తివాచకము, నా అనేది దాస్యవాచకము. భక్తి దాస్య ప్రదాత కనుక కృష్ణుడు అయ్యాడు. కృష్శబ్దము సర్వవాచకము, నకారము బీజవాచకము. స్రష్ట తానే, సృష్టి బీజము తానే కనుకనే కృష్ణుడు. ఆ స్వేచ్ఛమయుడు తన ఇష్ట ప్రకారంగా రెండు రూపాలు అయ్యాడు. వామభాగం స్త్రీ రూపము, దక్షిణ భాగం పురుష రూపము.
మహాకామ అయిన ఈ సనాతన పురుషుడు కామధారి అయిన ఆ శ్రీమూర్తిని చూశాడు. ఆవిడ చంద్రబింబంలాగా ఉంది, చక్కగా చాలా అందంగా ఉన్నది. స్మేరవదన, వక్రలోచన, అగ్నిజ్వాలల పరిశుభ్రమైన చీర, రత్నభూషణ భూషిత. తన నయన చకోరాలతో శ్రీకృష్ణుడి ముఖమనే చంద్రబింబంలోని వెన్నెల్ని తదేకంగా చూస్తూ తన్మయంతో ఉంది ఆవిడ. ఆ స్త్రీమూర్తి నిన్నష్ట కస్తూరి బిందువు, దాని కిందన చందన బిందువు, వాటితో సమానంగా సింధూరు బిందువు. కోటి చంద్రులు ఒక్కసారిగా ఉదయించినట్లుంది ఆ స్త్రీమూర్తి. తన నడకతోటి గజరాజాలను పరిహసిస్తూ ఉంది. ఆ సౌందర్యరాశిని చూసి రాసేశ్వరుడు బ్రహ్మమానంలో ఒకరోజు పాటు ఆమెతో రాసక్రీడను జరిపాడు. సురతాంతంలో అలసిపోయిన ఆమె శరీరం నుంచి హరి తేజస్సు వల్ల స్వేదజలము వరదలు కట్టింది. ఆ గాలి తాకిడికి స్వేదజలాలు విశ్వగోళమంతటా వ్యాపించాయి. ఆ వాయువే జీవరాశికి ప్రాణాధారమైంది. ఆ వాయువుకి ఒక రూపం ఏర్పడింది. అతడి వామభాగం నుంచి మరొక శ్రీమూర్తి ఆవిర్భవించింది. అతడికి ప్రాణవల్లభయింది. వారిద్దరికీ ఐదుగురు పుత్రులు జన్మించారు. ఇవే పంచ ప్రాణవాయువులు: ప్రాణ, అపాన, సమాన, ఉదాన, వ్యానవాయువులు. ఆ స్వేదజలానికి అధిదేవతగా వరుణుడు ఆవిర్భవించాడు. అతడికి వామభాగం నుంచి శ్రీమూర్తి అవతరించింది వరుణ వల్లభ వరుణ అని. ఆ చిశక్తి కృష్ణాదేవి కృష్ణగర్భాన్ని ధరించింది. శతమన్వంతరాలు బ్రహ్మతేజస్తో ప్రకాశించింది. ఆవిడ కృష్ణుడికి ప్రాణాది దేవి, ప్రాణాధిక ప్రియ, నిరంతర కృష్ణ సంగిని. ఎప్పుడూ కృష్ణుడి వక్షస్థలం మీదనే ఉండేది. శతమన్వంతరాలు గడిచాక కృష్ణాదేవి ఒక మగబిడ్డను ప్రసవించింది. ఆ శిశువు బంగారపు రంగులో ఉన్నాడు. అతడే విశ్వధారాలయుడు. ఆ బిడ్డను చూస్తూనే కృష్ణాదేవికి హృదయం బగబగలాడింది. బ్రహ్మాండ గోళమంతటా నిండి ఉన్న మహాజలంలోకి ఆ శిశువుని విసిరేసింది. కృష్ణుడు హాహాకారాలు చేశాడు. వెంటనే శపించాడు. ఓసి నిష్ఠురా, బిడ్డని నీళ్ళలోకి విసిరేసావా? ఈ పాపానికి ఫలం అనుభవించి ఇంక నీకు బిడ్డలు పుట్టరు, ఇది నిశ్చయం. ఇంతే కాదు, నీ అంశరూపాలుగా జన్మించిన అప్సరస్సులు కూడా నిత్య యవ్వనులుగా ఉండిపోతారే తప్ప వారికి పిల్లలు పుట్టరని కఠినంగా శపించాడు. అదే క్షణంలో కృష్ణాదేవి జిహ్వాగ్ర భాగం నుంచి హఠాత్తుగా ఒక కన్య ఆవిర్భవించింది. తెల్లని రంగులో మనోహరంగా తెల్లని వస్త్రాలు ధరించి వీణా పుస్తకధారిణి అయి రత్నభూషణ భూషాఢ్య సర్వశాస్త్రాధివేత్తగా అవతరించింది. ఆ తర్వాత కొంతకాలానికి ఆవిడ రెండు రూపాలు ధరించింది. వామభాగం నుంచి లక్ష్మీదేవి, దక్షిణ భాగం నుంచి రాధాదేవి ఆవిర్భవించారు. అది చూసి పరాత్పరుడు కృష్ణుడు కూడా ద్విధా రూపాలు ధరించాడు. వామభాగం నుంచి చతుర్భుజుడు, దక్షిణ భాగం నుంచి ద్విభుజుడు అవతరించారు. వాణిని ద్విభుజుడికి కామినిగా, రాధను ఆమెకు తోడుగా నియమించి వారిని అక్కడే ఉండమని ఆశీర్వదించి చతుర్భుజుడికి నారాయణుడికి లక్ష్మీదేవిని జతపరిచి కృష్ణుడు వారితో కలిసి వైకుంఠానికి వెళ్ళిపోయాడు. అక్కడ వాణి, ఇక్కడ లక్ష్మి ఇద్దరికీ కూడా సంతానం కలగలేదు. అప్పుడు చతుర్భుజ నారాయణుడి శరీరం నుంచి చతుర్భుజులైన పార్షాదులు చాలామంది ఆవిర్భవించారు. అందరూ రూపంలో, తేజస్సులో, వయస్సులో నారాయణుడికి ముమ్మూర్తుల ప్రతిబింబాల్లో ఉన్నారు.
అలాగే లక్ష్మీదేవి శరీరం నుంచి దాసీజనము కోటి సంఖ్యలో అవతరించారు. అక్కడ గోలోకంలో ఆ గోలోకనాథుడు రోమకూపాల నుంచి అసంఖ్యాకంగా గోపకులు ఆవిర్భవించారు. అందరూ ముమ్మూర్తుల ద్విభుజులైన గోలోకనాథుల్లాగానే ఉన్నారు. ఆ పార్షులందరూ అతనికి ప్రాణప్రియులయ్యారు. అలాగే రాధాదేవి శరీరంలో రోమకూపాల నుంచి గోపకన్యలు ఆవిర్భవించారు. అందరూ రాధాదేవిలాగానే ఉన్నారు. నారద, ఆనాటి కృష్ణశాపం కారణంగా వైకుంఠంలో కానీ గోలోకంలో కానీ ఏ వనితకు పిల్లలు పుట్టలేదు. అంతలోకి కృష్ణప్రియ విష్ణుమాయ సనాతని ఆ దుర్గాదేవి హఠాత్తుగా ప్రత్యక్షమైంది. ఆది పరాశక్తి నారాయణప్రియ సర్వశక్తి స్వరూపిణి, బుద్ధికి అధిష్టాన దేవత, దేవీ స్వరూపాలకు అన్నిటికీ బీజరూప, మూల ప్రకృతి, ఈశ్వరి, పరిపూర్ణతమ తేజస్వరూపిణి, సహస్రభుజ సంయుత, త్రిలోచన, నానా శస్త్రాస్త్రధారిణి, రత్నభూషణ భూషిత, అగ్నిజ్వాలల్లా విశుద్ధ వస్త్రాలంకృత, సకల స్త్రీలు ఆమె కళాంశ రూపాలు. ఆవిడ మాయకు సమస్త లోకాలు సమ్మోహితమవుతాయి. సర్వైశ్వర్య ప్రదాతి, కృష్ణ భక్తిప్రద, వైష్ణవులకు వైష్ణవి, ముముక్షువులకు మోక్షప్రదాయని, భోగులకు సుఖప్రదాయని, స్వర్గంలో స్వర్గలక్ష్మి, గృహంలో గృహలక్ష్మిగా కీర్తించబడింది. తపస్సులకు తపస్యా స్వరూప, రాజుల్లో శ్రీరూప, అగ్నిలో దాహశక్తి, భాస్కరుల్లో ప్రభారూప, చంద్రుల్లో శోభారూప, పద్మాల్లో శోభన రూప, పరమాత్మ అయిన శ్రీకృష్ణుడిలో శక్తి అవుతున్నది. ఆమెయే లేకపోతే జగత్తు మృతప్రాయమే. ఆ క్షుత్పిపాస దయారూపిణి, ఆ నిద్రా తంద్ర క్షమామతి స్వరూపిణి, ఆ శాంతి లజ్జా తుష్టి పుష్టి భ్రాంతి కాంచ్యాది రూపిణి ఆదిపరాశక్తి సర్వేశ్వరుడైన కృష్ణ పరమాత్మను స్తుతించి ఎట ఎదుట నిలబడింది. రాధికేశ్వరుడు రత్నసింహాసనం సమర్పించాడు. అదే సమయానికి నారాయణుడి నాభికమలం నుంచి వనితా సమేతుడే చతుర్ముఖుడు ఆవిర్భవించాడు. కమండలు ధరించున్నాడు. మహాతపస్వి, మహాజ్ఞాని, బ్రహ్మతేజస్తో విరాజిల్లుతూ ఉన్నాడు. నాలుగు ముఖాలతోనూ నారాయణుని స్తుతించాడు. అందులోకి కృష్ణుడు ద్విధారూపుడయ్యాడు. వామార్థం నుంచి మహాదేవుడు, దక్షిణార్థం నుంచి గోపికాపతి ఆవిర్భవించారు. మహాదేవుడు శుద్ధ స్ఫటికంలాగా ఉన్నాడు. శతకోటి సూర్య ప్రభా సమన్వితుడై వెలిగిపోతున్నాడు. త్రిశూలాన్ని పట్టిసాన్ని ధరించాడు. పులితోలును వస్త్రంగా కట్టుకున్నాడు. రాగితీగల్లాగా ఉన్న జుట్టు గుబురుగా జడగడింది. శరీరం అంతటా భస్మము. స్మేరవదనారవిందుడు, చంద్రశేఖరుడు, త్రినేత్రుడు, దిగంబరుడు, నీలకంఠుడు, సర్వభూషణుడు. కుడి చేతిలో రత్నమాలిక. పంచవక్త్రుడై కృష్ణ పరమాత్మను స్తుతిస్తున్నాడు. సముచిత రత్నసింహాసనం మీద కూర్చున్నాడు. ధన్యవాదాలండి.